Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, మొన్నటి వరకు కేజ్రీవాల్ గారు అరెస్ట్ అయ్యారు. ఎందుకు అంటే కవిత గారు వల్లే కేజ్రీవాల్ గారు అరెస్ట్ అయ్యారని ఒక నరేషన్ బయటకు వచ్చింది. అయితే ఇప్పుడు ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అసలు కవిత గారు అరెస్ట్ కారణమే కేజ్రీవాల్ గారు, ఆ మొత్తం ఇన్వెస్టిగేషన్లో ఆయన చెప్పేశారు, అసలు కొంప ముంచింది కేజ్రీవాల్ గారు అని అంటున్నారు. మరి ఈ నరేషన్ కరెక్ట్ అంటారా? మీ ఒపీనియన్ సార్ దీనిపై?
అంటే మామూలుగా ఇవన్నీ కూడా ఊహాగానాలు తప్ప కాంక్రీట్గా ఎవరు చెప్పేవి కాదు. ఎందుకంటే అక్కడ ఏ కవిత ఏం మాట్లాడింది అనేది బయట ఎవరికి తెలియదు. కాకపోతే ఏంటంటే మామూలుగా జర్నలిజం ఎలాగ ఉంటుందంటే ప్రతి ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీలతో కూడా క్రైమ్ రిపోర్టింగ్ అనేది ఉంటుంది కాబట్టి క్రైమ్ రిపోర్టర్స్ వాళ్ళతో స్నేహం చేస్తుంటారు. దీని మీద మనకి స్కూప్ అని ఆ మధ్య కూడా ఒక వెబ్ సిరీస్ వచ్చింది. అంటే క్రైమ్ జర్నలిజంకి పోలీస్ ఆఫీసర్లకి ఇటు మాఫియాకి ఉన్న రిలేషన్షిప్స్ మీద ఆ వెబ్ సిరీస్ రియల్ సంఘటనలు బేస్ చేసుకొని వచ్చింది.
అవును.
అందుకని పూర్తిగా కొట్టేయలేం వీటిని. ఈ బయటకు వస్తున్న ఈ స్కూప్ ఏదైతే ఉంది ఇది కంప్లీట్గా కొట్టేయలేం. ఎందుకంటే క్రైమ్ జర్నలిజం ఎప్పుడు అలాగే ఉంటుంది. అంటే 100% ట్రూ నిజమా కాదనేది చెప్పలేము. ఎందుకంటే సోర్స్ ఎవరు చెప్పరు, సోర్స్ చెప్తే వాళ్ళకి ఇబ్బంది. సో మామూలుగా ఏం జరుగుతుంది, అక్కడ ఈడీ ఆఫీసులో పనిచేసే వాళ్ళు ఉంటారుగా ఎవరో ఒకరు, అక్కడ సర్వెంట్లు ఉంటారు, వంట చేసేవాళ్ళు ఉంటారు, నీళ్ళు కాఫీ టీలు ఇచ్చేవాళ్ళు ఉంటారు. వాళ్ళల్లో ఎవరిని పట్టుకున్నా కూడా కొంత లీకేజ్ ఉంటుంది. అట్లాగే అక్కడ కింది స్థాయి అధికారులు కూడా ఉంటారు. వాళ్ళని కూడా వీళ్ళు కొంత పట్టుకొని వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఏం జరుగుతుందని బయటికి తీసుకొచ్చే విషయాలు ఉంటాయి. అట్లాగే కవిత తన బంధువులను కలిసినప్పుడు వాళ్ళని కలిసినప్పుడు ఏమి అడిగారు, నేనేం చెప్పాను అనేది కూడా ఆమె చెప్పచ్చు. వాళ్ళ ద్వారా బయట లీక్ అవ్వచ్చు. ఇలాగా రకరకాల సోర్సెస్ నుంచి జర్నలిస్టులకి లీక్ అవుతాయి అన్నమాట. ఇది ట్రెడిషనల్గా ఎప్పటి నుంచో జరుగుతున్నది. ఇప్పుడైతే ఇంకా ఈజీ, ఎవరైనా రికార్డ్ చేసుకొని కూడా వచ్చి ఇచ్చేయచ్చు వీళ్ళకి ఆడే ప్రశ్నలు ఏందని, లేదా వాళ్ళు ప్రశ్నలు రిటర్న్గా ఏదో ఒక ఫార్మేట్లో ఉంటే దాన్ని కాపీ ఇవ్వచ్చు. ఏదేమైనా జనరల్గా అయితే వాళ్ళు ట్రేస్ చేయడానికి వీలు లేకుండా ఇస్తారు ఎవరైనా, అందువల్ల ఓవరాల్గా చెప్తారు ఎక్కువ భాగం. సో అందుకని ఆ మధ్య కూడా ఢిల్లీలో హోమ్ డిపార్ట్మెంట్లో ఎవరో ఫ్రెండ్ ఇష్యూ ఉంటే వెళ్తే అతను కలవడానికి రోజంతా అవాయిడ్ చేశాడు మమ్మల్ని. ఫైనల్గా ఎక్కడ కలిశాడంటే పార్కింగ్ దగ్గర కలిసి హడావిడిగా 2 నిమిషాలు మాట్లాడి వెళ్ళిపోయాడు. అలా ఉంటారు వ్యవహారం. కాబట్టి ఏదో ఒక రకమైన లీకేజ్ అయితే వస్తుంది. సో కవిత ఇప్పుడు ఏంటంటే ఈ కేసులో ముందు నుంచి మనం ప్యాటర్న్ గమనిస్తే ఒకటి, ఈడీని కొట్టడం, ఫిజికల్గా అబ్యూజ్ చేస్తున్నారా, మెంటల్గా చేస్తున్నారా, థ్రెట్ చేస్తున్నారా, ఏదో ఒక పద్ధతి చేస్తారు. ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీలు ఇండియాలో కొయర్సివ్ మెథడ్స్ అంటారు, అంటే బలవంతపు మెథడ్స్ అనేవి చేస్తారు. ఇందులో 90% ఫిజికల్ వైలెన్స్ ఉంటుంది. అంటే మనల్ని కొట్టడం కానీ లేదా టార్చర్ చేయడం కానీ ఇవన్నీ చేస్తారు అందరూ కూడా నిజాలు రాబట్టడానికి కోసం. రెండవది సైకలాజికల్ థ్రెట్ క్రియేట్ చేస్తారు. అంటే నేను మొన్న కూడా ఒక ఇన్వెస్టిగేటివ్ మెథడ్స్ ఎలా ఉంటాయి, తర్వాత ఇంట్రాగేషన్ మెథడ్స్ ఎలా ఉంటాయని చెప్పాను. సో ఈ మెథడ్స్లో ఏంటంటే మ్యాక్సిమైజేషన్, మినిమైజేషన్ అని రెండు ఉంటాయి ప్రధానంగా. అంటే ఇష్యూని మ్యాక్సిమైజ్ చేయడం, భూతద్దంలో చూపించడం, నీకు మామూలుగా ఉండదు, మొత్తం మంది చెప్పేశారని చెప్పడం, ఫాల్స్ ఎవిడెన్స్ని వాళ్ళ ముందు పెట్టడం, ఇలాంటి మెథడ్స్ అంతా చేస్తారు. అలాగా కవిత మీద కూడా చేసినప్పుడు ఏం చేస్తుందంటే కవిత తన స్కిన్ సేవ్ చేసుకోవడం కోసం కేజ్రీవాల్ మీద పెట్టేయచ్చు. అంటే బీజేపీ మెయిన్ టార్గెట్ ఈ మొత్తం కేసులో ఎవరు? కేజ్రీవాల్, కవిత కాదు, ఇంకెవరు కాదు. నెంబర్ 1 టార్గెట్ బీజేపీకి ఎవరంటే కేజ్రీవాల్. ఎందుకు కేజ్రీవాల్ టార్గెట్ అయ్యాడంటే కేజ్రీవాల్ థ్రెట్గా, మోడీకి థ్రెట్గా తయారవుతున్నాడు. అతను ఢిల్లీ ఒకటే కాకుండా ఇటు పంజాబ్లో గవర్నమెంట్ ఫామ్ చేశాడు, గుజరాత్లో 13% ఓట్లు సంపాదించుకోగలిగింది ఆపు, ఇటు గోవాకి వెళ్ళాడు, ఇప్పుడు ఇండియా కూటమిలో కూడా బలంగా ఉన్నాడు. రెండోది అతనికి మిస్టర్ క్లీన్ ఇమేజ్ ఉంది. రెండోది అతను కూడా బీజేపీ ఏ మెథడ్స్లో వెళ్తుందో అదే మెథడ్స్లో వెళ్తున్నాడు. అతను హిందూ మతాన్ని వ్యాప్తి చేయాలని అంటున్నాడు, అతను హిందూ మత భాషలోనే మాట్లాడుతున్నాడు. రెండోది అతని గవర్నెన్సు అండ్ పథకాలు, సంక్షేమ పథకాలు, ఈ రెండిట్లో కూడా మోడీ కాంపిటీషన్లో ఉన్నాడు. అంటే మోడీ ఇమేజ్కి ఎంతో కొంత ఇబ్బందికరంగా కేజ్రీవాల్ ఉన్నాడు. సో అదొకటి. రెండవది సీట్ల కూడా కేజ్రీవాల్ కానీ లేకపోతే తాము ఈజీగా ఇంకొన్ని సీట్లు సంపాదించుకోవచ్చు ఈ రాష్ట్రాలలో. సో అందుకని అతన్ని టార్గెట్ చేయాలని డిసైడ్ అయ్యారు. ఈ కేసులో కేజ్రీవాల్ ఫండ్ తీసుకున్నాడా లేదనేది మన చర్చ అనవసరం. ఎందుకంటే ఫండ్ తీసుకోవడం, అనేక అక్రమాలు చేసిన వాళ్ళందరినీ కూడా బీజేపీ ఏం అరెస్టులు చేయట్లే. అజిత్ పవార్ని చేసిందా, అజిత్ పవార్ వేల కోట్లు తిన్నాడని ఇదే మోడీ అన్నాడు. అజిత్ పవార్ వాళ్ళ వైపు వెళ్ళినాక గవర్నమెంట్ ఫామ్ చేశారు. తర్వాత అశోక్ చవాను మహారాష్ట్ర మాజీ మంత్రి, ముఖ్యమంత్రి, ఆయన ఏం చేశారు? ఆయన ఆదర్శ సొసైటీ కుంభకోణం గురించి బీజేపీ ఓని ఊదరగొట్టింది. తర్వాత బీజేపీలో చేరేసరికి అతన్ని రాజ్యసభకు బీజేపీ పంపించింది.
దేవేగౌడల మీద, దేవేగౌడ వాళ్ళ కొడుకు కుమారస్వామి మీద బీజేపీ బీభత్సమైన ఆరోపణలు చేసింది. వాళ్ళు ఇప్పుడు మోడీతో కలిసేసరికి వాళ్ళు మంచోళ్ళు అయిపోయారు. ఇప్పుడు అక్కడ రాఘవరెడ్డిని కేసులో అరెస్ట్ చేసింది, మాగుంట రాఘవరెడ్డిని. మొన్నటి వరకు ఆయనే ఎంపీ అన్నారు, నిన్న మళ్ళీ మార్చారు, వాళ్ళ నాన్న శ్రీనివాసరెడ్డి ఎంపీ. ఇప్పుడు ఆయన గెలిపించమని ఇదే మోడీ రేపు మాట్లాడ్డా? అట్లాగే ఇదే కేసులో శరత్ చంద్రారెడ్డి ఉన్నాడు, అరబిందో శరత్ చంద్ర. అతని దగ్గర 55 కోట్లు ఎందుకు బీజేపీ తీసుకునింది? ఒక కుంభకోణంలో ఉన్న ఒక వ్యక్తి దగ్గర 55 కోట్లు బీజేపీ ఎందుకు ఫండ్ తీసుకుంది? సో బీజేపీ 8,000 కోట్ల ఫండ్ తీసుకునిందంటే ఆ కంపెనీల దగ్గర ఏమీ వాళ్ళకి మేలు చేయకుండానే తీసుకునిందా? అది క్విడ్ ప్రోకో కాదా? అది అవినీతి కాదా? అది మనీ లాండరింగ్ కాదా? కాబట్టి ఏంటంటే ఇక్కడ ఎవరు శుద్ధపూసలు రాజకీయాల్లో లేరు. తమ వైపు ఉంటే వాడు శుద్ధపూస, అవతలు ఉంటే వాడు ఇంకొక పూస, డర్టీ పూస. అలాగా ఇదే కేజ్రీవాల్ బీజేపీతో మంచిగా ఉంటే, ఎన్డీఏలు ఉంటే కేజ్రీవాల్ కూడా మిస్టర్ క్లీన్ గై. కాబట్టి ఇక్కడ ఏంటంటే ఈ అరెస్ట్ అనేది క్లియర్గా రాజకీయంగా మోటివేటెడ్ అనేది క్లియర్గా అందరికీ అర్థమవుతుంది. దేశంలో చిన్నపిల్లలకు కూడా తెలుసు. ఇది రాజకీయంగా ఎన్నికలకు ముందు అతన్ని అరెస్ట్ చేయడం ద్వారా వాళ్ళ విన్నింగ్ అవకాశాలని పెంచుకోవడం, బీజేపీ విన్నింగ్ అవకాశాలని ఫిజికల్గా ఒక దగ్గర పెట్టేస్తే అతను తిరగలేడు అనేది ఉంది. రెండోది, కేజ్రీవాల్కి ఉండే సమస్య ఎనీ రీజనల్ పార్టీలో ఉండే సమస్యే. అదేంటంటే రీజనల్ పార్టీలు అన్నీ కూడా ఏక వ్యక్తి కేంద్రంగా నడుస్తుంటాయి, మల్టిపుల్ అధికారాలు ఉండవు అక్కడ. ఒకే వ్యక్తి చేతిలో కేంద్రీకృతమై ఉంటాయి, వ్యక్తి కానీ కుటుంబం కానీ. ఇక్కడ కూడా అదే జరిగింది. అందువల్ల కేజ్రీవాల్ని లోపల పడేస్తే ఇంకా దాంట్లో ఆల్రెడీ సంజయ్ సింగ్ కావచ్చు, ఇటు మనీష్ సిసోడియా లాంటి ఇంపార్టెంట్ లీడర్ని కూడా లోపలేసేసారు. సో ఇంకా వాళ్ళ ఆ పార్టీలో ఆపులో బలంగా నాయకులు ఎవరు లేరు. సో ఇది మేజర్ మోటివేషన్. కాబట్టి దీనికోసం కవిత కావచ్చు, ఇంకొకరు కావచ్చు, వీళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళతో ఏం చెప్తారు, నీకెందుకు కేజ్రీవాల్ని నువ్వెందుకు సేవ్ చేస్తావు, మాకు కావాల్సి కేజ్రీవాల్, నువ్వు అప్రూవర్గా మారితే నువ్వు సేవ్ అవుతావు అనేది చెప్తారు కదా. అలాంటప్పుడు కవిత కూడా మనకెందుకు వచ్చింది, వాళ్ళు ఏం చెప్తే అది చేసేద్దాం అని అనుకోవచ్చు కదా. ఎందుకంటే 1 year జైల్లో ఉండాలి, 1 year జైల్లో ఉండాలంటే మాటలు కాదు. ఒక స్త్రీ అనేక మగవాళ్ళ జైల్లో ఉండడం కంటే స్త్రీలు జైల్లో ఉండడం మోర్ డిఫికల్ట్ థింగ్. సో అందువల్ల ఆమె చాలా కష్టమవుతుంది. రెండోది, ఆమెకి హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, హై బీపీ ఉంది. కొంత లైఫ్ స్టైల్ ఇక్కడైతే మెయింటైన్ చేసుకోగలదు ఆమె, బయటికి వెళ్ళి అక్కడికి వెళ్ళి జైల్లోకి వెళ్ళి మెయింటైన్ చేయలేదు, ఖచ్చితంగా హార్ష్ కండిషన్సే ఉంటాయి. సో ఇవన్నీ ఎందుకు అనేది కేజ్రీవాల్ మీద పెట్టచ్చు. అయితే ఇక్కడ ఇప్పుడు వస్తున్న పుకారు ఏంటంటే కేజ్రీవాలే కవిత మీద చెప్పాడు అనే పుకారు వస్తుంది. అది ఎంత నిజమో తెలియదు, కానీ కన్ఫ్రంటేషన్ ఇంట్రాగేషన్ జరిగితే మాత్రం ఖచ్చితంగా కేజ్రీవాల్ కూడా కవిత కానీ తన మీద చెప్పినప్పుడు కేజ్రీవాల్ కూడా ఆమె మీద చెప్పే అవకాశాలు లేకపోలేదు. మరి అలా జరుగుతుందంటే ఎవరి స్కిన్ ఇప్పుడు ఒక స్క్రిప్ట్ రైటర్ ఉన్నాడు రాబర్ట్ మేకి, ఆయన ఒక మాట అంటాడు, ఒక మనిషి క్యారెక్టర్ ఎప్పుడు బయటకు వస్తుందంటే ఒక ప్రెజర్ సిచ్యువేషన్ వచ్చినప్పుడు అని. నువ్వు నేను రోజు ఫ్రెండ్సే, కానీ నన్ను ఎవడో ఒక రౌడీ వచ్చి కొట్టడానికి వెళ్ళి వచ్చినప్పుడు నువ్వు నా వైపు నిలబడతావా, నువ్వు పారిపోతావా అనేది ఎప్పుడు తెలుస్తుంది? వచ్చినప్పుడు కదా తెలుస్తుంది. మామూలుగా రోజు మన ఇద్దరం తిక్క స్నేహితుల్లాగా తిరగచ్చు, కానీ ఒక సమస్య నీకు వచ్చిన, నీకు ప్రాణం మీదకి వచ్చినప్పుడు నేను నీ వైపు నిలబడతానా లేదా నా స్కిన్ సేవ్ చేసుకుంటానా అనేది తెలియదు, నాకు కూడా తెలియదు అది ఆ ఇష్యూ వచ్చేవరకు. అందువల్ల అట్లాంటి ప్రెజర్ సిచ్యువేషన్ ఇప్పుడు వచ్చింది ఇద్దరికి. కాబట్టి కేజ్రీవాల్ కవిత మీద చెప్పచ్చు, కవిత కూడా కేజ్రీవాల్ మీద చెప్పచ్చు, ఇరికించవచ్చు. ఈ దీంట్లో ఏమీ ఆశ్చర్యం పడాల్సింది ఏం లేదు. అట్లేమన్నా కేజ్రీవాల్ చెప్తే మాత్రం ఆమెకి ఖచ్చితంగా బెయిల్ రాదు ఇప్పుడే. ఎందుకంటే ఈ వాంగ్మూలాన్ని వాళ్ళు మళ్ళీ కోర్టులో పెడతారు. కేజ్రీవాల్ కూడా చెప్పాడు, ఇంకా కొన్ని విషయాలు చెప్పాలి, ఇవన్నీ వాళ్ళు రేపు కోర్టులో పెడతారు. కాసేపట్లో మనకి అది కూడా తెలుస్తుంది.
Okay sir, thank you so much.